భారతీయులందరికీ ఆదర్శంగా నిలిచాడని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జిల్లా హిందూ వాహిని ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్, అదనపు కలెక్టర్ సంచిత్ గంగాల్వాల్తో కలిసి ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద చౌరస్తా ఆవరణలోని స్వామి వివేకానంద విగ్రహానికి వారు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ జీవితంలో సాహసోపేతంగా ఉండాలని తెలిపారు. నా సొంతం అనే భావన కాకుండా మనమనే కలిగి ఉండాలని తెలిపారు. ప్రజల కోసం మంచి చేయాలనే లక్ష్యం చేసుకుని మార్గదర్శకాలుగా ముందుకెళ్లాలని చెప్పారు. నేటి యువతే భావి భారత సంపదగా ఉండాలని నేడు నేషనల్ యూత్ డేగా వేడుకలు జరుపుకోవడం అభినందనీయమని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. భారతీయులకు దిశానిర్దేశం చేసిన స్వామి వివేకానంద చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నారు. భారతదేశ అభివృద్ధి యువతి యువకులకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
महाराज की जय, बोलो स्वामी विवेकानंद महाराज की। यो मां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवान्। गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यस्तं ऊर्ध्वं जिगातुभिः। ఓం శాంతి శాంతి శాంతి. స్వామి వివేకానంద స్వామి నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం పాదయోర్పాద్యం అస్య అర్ఘ్యం సమర్పయామి. ముఖాంబుజే ఆచమనీయం పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద.
జాయింట్ కలెక్టర్ గారికి కూడా శాలువాతో సత్కరించ, అడిషనల్ కలెక్టర్ గారికి శాలువాతో సత్కరించవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా కమిటీ ప్రధాన కార్యదర్శి మన చైర్మన్, మున్సిపల్ చైర్మన్ వారికి కూడా శాలువాతో సత్కరించవలసిందిగా.
ప్రతి ఒక్కరికి అందరికీ మనస్ఫూర్తిగా స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు అప్పుడు చూపించిన దిశానిర్దేశం, వాళ్ళు ఇచ్చిన సలహాలు, సూచనలు, వాళ్ళు నిలబెట్టిన ప్రిన్సిపల్స్, గైడ్ లైన్స్ అవి చూసుకుంటూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. తర్వాత కూడా మనతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు పౌరుడు, భారతీయుడు వారి నుంచి మోటివేట్ అవుతూ ముందుకు పోతూ ఉంటారు. ఇంకా వచ్చే రోజులో మనమందరూ వాళ్ళు చూపించిన దిశ, ఆశ మనం పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.